రాజు రూపకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక రూప ఫోన్ తీసి చెప్పు రాజు అని అంటూ ఉంటే ఇక రాజు ఇలా చెప్తూ ఉంటాడు, నీకు నాకు తెగతెంపులు అయిపోయాయి, ఇక మనం విడిపోయాము. ఆ శ్వేత మళ్ళీ వచ్చి అమ్మతో సంబంధం మాట్లాడుకుంటుంది అని చెప్పేసరికి రూప చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మ ఎంత చెప్పినా కానీ వినట్లేదు, శ్వేతను పెళ్లి చేసుకోవాలని అంటుంది అని రూపకి రాజు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని రూప చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా రాజు అని రూప అంటూ ఉంటే ఇక మనం మన మధ్య ఉన్న ప్రేమను బయట పెట్టాలి, మనం ఒకరిని విడిచి ఒకరు బతకలేము అన్న నిజాన్ని వాళ్లకు తెలిసేలా చేయాలి అని రాజు అంటూ ఉంటే, అవును రాజు నువ్వు చెప్పింది నిజమే, తిరుగుబాటు మొదలవ్వాలి, లేదంటే మనల్ని విడదీస్తారు అని రూప రాజు ఇద్దరూ కూడా ఒక అంగీకారానికి వస్తారు. ఇక వెంటనే మనం మన పెద్దవాళ్ళతో మాట్లాడి మనం దగ్గర అయ్యేలా చేయాలి అని ఇద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రూప సూర్యప్రతాప్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. సూర్యప్రతాప్ ఇక రూపతో చాలా నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటాడు. మరి రూప రాజు గురించి ప్రతాప్తో మాట్లాడి వాళ్ళు కలిసి ఉండడానికి ఒప్పిస్తుందా? ఏం జరుగుతుంది?